NTR ఈ పేరు తెలుగునాట ఒక ప్రభంజనం, ఒక సంచలనం. ఎన్నిసార్లు చెప్పినా, ఎన్నిసార్లు మాట్లాడుకున్నా ఇంకా తనివి తీరదు ఆయన గురించి చెప్పటానికి, మాట్లాడటానికి, ఆయన గురించి తెలుసుకోవటానికి కూడా. ఎస్, ప్రతి సంవత్సరం ntr vardhanthi, జయంతి సందర్భంగా అనేక అంశాలు, ఆయనతో ఉన్న అనుబంధాన్ని ఎంతోమంది గుర్తు చేసుకుంటూ ఉంటారు. అయినా సరే ప్రతి సంవత్సరం ఆయన గురించి తెలుసుకోవటం తెలుగు ప్రేక్షకులకి, తెలుగు ప్రజానికానికి ఎప్పుడూ కొత్తగానే ఉంటుంది. మా ntr ఇంతటి గొప్పవాడా, ఇంతటి ఘన చరిత్ర కలిగినవాడా అని చెప్పేసి నేటి తరం తెలుసుకోవటం కూడా ఎంతో ముఖ్యమైన అంశం, ఆవశ్యకమైన అంశం. ఈ నేపథ్యంలోనే nandamuri taraka rama rao జీవితంలో జరిగినటువంటి కొన్ని అంశాలతో పాటు ఆయన ఎందుకు గొప్పవాడు, ఆయన మరణించి 28 సంవత్సరాలు పూర్తయినా సరే ఇంకా తెలుగు ప్రజల గుండెల్లో ఎందుకు ఆరాధ్య దైవంగా ఉన్నారో ఈ వీడియోలో క్లుప్తంగా వివరించే ప్రయత్నం చేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ntr Telugu సినిమా పరిశ్రమలో ఒక ప్రభంజనమని చెప్పుకోవచ్చు. అప్పటిదాకా మూస పాత్రలతోటి, మూస కథలతోటి, మూస అంశాలతోటి సాగుతున్నటువంటి తెలుగు సినిమా గతిని ఆయన రాకతో ఒక్క మలుపు తిప్పారనుకోవచ్చు. ప్రారంభ దశలో ఆయన కూడా బుడిబుడి అడుగులు వేసిన, మరొకరి సారథ్యంలో, మరొకరి బాటలో నడిచినా సరే ఆ తర్వాత తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపుని, ప్రత్యేక శైలిని తీసుకొచ్చారు ntr. ముఖ్యంగా తెలుగు సినీ పరిశ్రమలోనే కాదు, దక్షిణ భారతదేశంలో, గట్టిగా చెప్పాలంటే భారతీయ చలనచిత్ర పరిశ్రమలో మొట్టమొదటి మాస్ సూపర్ స్టార్ ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా ntr అని చెప్పుకోవచ్చు. అప్పటి వరకు సూపర్ స్టార్ అనే పదం, సూపర్ స్టార్ అనే బిరుదు క్లాస్ హీరోలకే దక్కింది. క్లుప్తంగా చెప్పాలంటే ఉత్తరాదిలో ఒక రాజేష్ ఖన్నా, దక్షిణాదిలో ఒక ఏఎన్ఆర్, ఒక ఎంజీఆర్ వంటి వాళ్లకు మాత్రమే ఆ రోజుల్లో అలాంటి కితాబులుండేది. కానీ ntr రంగప్రవేశం తర్వాత ఓరా మాస్ అంటే ఏంటో తెలుగు పరిశ్రమకు రుచి చూపించాడు.
భూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి.
ఇప్పుడున్న హీరోలంతా మాస్కా మహారాజా, మాస్కా బాప్ అంటూ రకరకాల పేర్లు తగిలించుకుంటున్నారు. కానీ ఆ రోజుల్లో మాస్ అంటే ఒక్క ఎన్టీఆర్ఏ కనిపించేవాడు భారతీయ చలనచిత్ర పరిశ్రమలో. అంతటి గుర్తింపు సంపాదించుకున్నారు. ఆ గుర్తింపు సామాన్య ప్రజల్లో ఆయన ఒక దేవుడిగా వెలిగేలా చేసింది, ఆయన ఒక ఆరాధ్య దైవంలా మారేలా చేసింది. ముఖ్యంగా ఆయన పోషించిన పౌరాణిక పాత్రలతోటి ఆయనకి ఎనలేని కీర్తొచ్చింది. ఒక పక్క మాస్ పాత్రలు, మరో పక్క దేవుళ్ల క్యారెక్టర్లతోటి రెండు విభిన్నతలు చాటుకుంటూ అసలు ఇలాంటి శైలి, ఇలాంటి స్టైల్ మరే స్టార్కి సొంతం కాదు, మరే నటుడు సాధ్యం కాదు అనే రీతిలో ఆయన దూసుకుపోయారు. అప్పట్లో రాముడైనా అతనే, కృష్ణుడైనా అతనే, ఆఖరికి అడవి రాముడైనా అతనే. అంతగా ప్రజల మనసుల్లో క్లాస్ మాస్ అనే తేడా లేకుండా చెరగని ముద్ర వేశారు ntr. ఇక కట్ చేస్తే తెలుగు సినీ పరిశ్రమలో రారాజుగా వెలుగొందుతున్న ntr తన 60 ఏళ్ల వయస్సులో రాజకీయ రంగ ప్రవేశం చేయాలనే ఆలోచనకొచ్చారు. అయితే దానికి కూడా అనేక కారణాలున్నాయంటారు. సినీ పరిశ్రమ అంతు చూశాం, ఎనలేని కీర్తి ప్రతిష్టలు సంపాదించాం. అయితే ఇంతటి కీర్తి ప్రతిష్టలు దక్కడానికి కారణమైన తెలుగు ప్రజలకి నేనేం చెయ్యాలి, నేనేం చెయ్యగలను అనే ఆలోచన నుంచే రాజకీయాల్లోకి రావాలి అనే తలంపు పుట్టిందట ఎన్టీఆర్లో.
అక్కడ సాధించిన సక్సెస్ ఇక్కడ కూడా కొనసాగిస్తానని ఆ రోజు ntr అనుకున్నా చాలా మంది మాత్రం పెదవి విరిచారు. ఏదైనా ఒక రంగంలో విజయం సాధ్యం కానీ ఏనేంటి రెండు పడవల మీద కాళ్లు పెట్టాలనుకుంటున్నాడు, సినిమా రంగంలో సూపర్ స్టార్ కదా, అలాగే వెలుగొందుతూ తన శేష జీవితాన్ని కంప్లీట్ చేసుకోవచ్చు కదా, ఎందుకీ రాజకీయాలు, ఈయనకేం తెలిసిన వస్తున్నాడు అని పెదవి విరిచారు. అలాంటి పెదవి విరిచినటువంటి వాళ్లే ఈరోజు కనుబొమ్మలెగరేసి వాహ్ ntr ఇంత సాధించాడేంటి, ఇంతగా చెరగని ముద్ర వేశారేంటి, రాజకీయ నాయకుడంటే రాజకీయ పార్టీ అంటే ఎన్టీఆర్కు ముందు తర్వాత, తెలుగుదేశానికి ముందు తర్వాత అనుకునేలా ఇంతటి ప్రభంజనం ఎలా సృష్టించగలిగాడని చెప్పేసి అప్పటికీ ఇప్పటికీ నోరు తెరిచి ఆశ్చర్యపోతూ ఉంటారు. అయితే ntr ఏది చేసినా గుండెల్లోంచి వచ్చేదట. అది రాజకీయ రంగంలో కూడా అలాగే కొనసాగించేవారు. అప్పటి వరకు ఉన్న మోస పద్ధతిని, డబ్బున్న వాళ్లకే సీట్లు, పేరున్న వాళ్ళకే సీట్లు, పెద్ద కులం ఉన్న వాళ్ళకే సీట్లు, ఇలాంటివన్నిటినీ పక్కకు నెట్టేసి అట్టడుగు వర్గాలకి, బడుగు బలహీన వర్గాలకి ప్రాధాన్యం కల్పించారు. చదువుకున్న వ్యక్తి అయితే చాలు సీటిచ్చేవారు. ఒక లాయర్గా, ఒక డాక్టర్గా, ఒక ఉన్నత విద్యావంతుడిగా ఇలా సమాజం మీద తనదైనటువంటి ప్రభావం చూపించే ప్రతి వ్యక్తిని గుర్తించి, గమనించి, రాజకీయంగా ప్రోత్సహించి రాజకీయ నాయకుడిగా చేశారు. భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా అత్యధికంగా బీసీలకు సీట్లు కేటాయించి బీసీలకు రాజకీయంగా పదవులు కల్పించినటువంటి పార్టీగా తెలుగుదేశం పార్టీ ntr చిరస్థాయిలో నిలిచిపోతారు. ఆ బీసీల వెన్నుదన్నే ఇప్పటికీ తెలుగుదేశం పార్టీకి వెన్నుముకగా నిలుస్తూ ఆ పార్టీని నిలబెడుతూ ఇప్పటికీ ఆ ప్రయాణం కొనసాగేలా చేస్తోంది. అందరూ అనుకున్నట్లుగానే ఆయన కూడా డబ్బున్న వాళ్ల పక్కనో, పేరున్న వాళ్ల పక్కనో, లేదంటే రాజకీయంగా పెద్ద కుటుంబాల పక్కనో చేరకుండా ఆ సరిహద్దులన్నీ చెరిపి సామాన్యుడే నా మాన్యుడు, చదువుకున్నవాడు, ప్రజల గురించి తెలిసినవాడు, ప్రజల్లోంచి పుట్టేవాడే నాయకుడని నిరూపించాడు. తనతో పాటు కొన్ని వందల వేల మందిని నాయకులుగా తీర్చిదిద్దారు ntr. ఈ రెండు కారణాలు చాలవా? 28 ఏళ్లు కాదు, 280 ఏళ్లైనా ఆయన్ని గుర్తుంచుకోవటానికి. ntr vardhanthi సందర్భంగా మరొక్కసారి ఆ మహనీయునికి నివాళి అర్పిస్తూ ఈ అంశం మీద, ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని నిక్కచ్చిగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. నమస్తే.
ntr.